టాలీవుడ్ సీనియర్ హీరో పద్మ విభూషణుడు మెగాస్టార్ చిరంజీవి గారు హీరోగా యంగ్ దర్శకుడు వశిష్ఠ vishwambhara మూవీని తెరకెక్కిస్తున్న సంగతి అందరికీ తెలిసిందే. ఈ మూవీ ఎంట్రీ సీన్పై ఒక రూమర్ కూడా వినిపిస్తోంది. ప్రస్తుతం ఓపెనింగ్ సీన్ ఒక దివిలో జరిగే యాక్షన్ ఎపిసోడ్తో స్టార్ట్ అవుతుందని తెలుస్తోంది. మరోవైపు మెగాస్టార్ చిరంజీవి గారు హీరోగా నటిస్తున్న ఈ సినిమాలో అలనాటి హీరోయిన్ త్రిష గారు హీరోయిన్గా నటిస్తున్న విషయం తెలిసిందే. మెగాస్టార్ చిరంజీవి గారితో ఇప్పటికే స్టాలిన్ సినిమాలో నటించారు త్రిష గారు. కాకపోతే మెగాస్టార్ చిరంజీవి గారి వెరీ పవర్ఫుల్ మ్యాన్గా ఎంట్రీ ఇస్తారని టాక్ నడుస్తోంది ఈ సినిమాలో. జగదేక వీరుడు అతిలోక సుందరి మూవీలోని వినోదం, హిట్లర్లోని సెంటిమెంట్ ఈ సినిమా సోషల్ ఫ్యాంటసీ మూవీతో కనిపిస్తాయని తెలుస్తోంది. కాగా రీసెంట్గా ఈ క్రేజీ ప్రాజెక్ట్స్ గురించి దర్శకుడు వశిష్ఠ పలు ఇంట్రెస్టింగ్ కామెంట్ కూడా చేసిన విషయం మనకందరికీ తెలిసింది. అప్పటి నుంచి ఈ సినిమాపై అంచనాలు భారీగా పెరిగిపోయాయి. ఈ సినిమా ఎప్పుడెప్పుడు విడుదలవుతుందని మెగా అభిమానులతో పాటు సినీ ప్రేక్షకులు కూడా ఎదురు చూస్తున్న విషయం తెలిసిందే. ఈ మూవీలో మెగాస్టార్ని ఎలా చూడాలనుకుంటున్నారో ఆయన పాత్ర అలానే ఉంటుందని, దానితో పాటు అద్భుతమైన ఫ్యాంటసీ డ్రామా కూడా ఉంటుందని వశిష్ఠ చెప్పుకొచ్చిన విషయం మనకందరికీ తెలిసిందే. అప్పుడు ఆ న్యూస్ వైరల్ అయింది. కాకపోతే యువి క్రియేషన్స్ సంస్థ నిర్మిస్తున్న ఈ vishwambhara మూవీకి కీరవాణి సంగీతం అందిస్తున్నారు. ఈ మూవీ జనవరి పది రెండు వేల ఇరవై ఐదున విడుదల కాబోతున్న విషయం మనకందరికీ తెలిసిందే. ఇతర ఉండగా ఈ మూవీలో దాదాపు ఎనిమిది మంది హీరోయిన్లు నటిస్తారు. న్యూస్ కూడా చాలా రోజుల నుండి విస్తరిస్తూనే ఉంది. అయితే అందులో భాగంగా ఈ మూవీలో హీరోయిన్గా అనుష్క నటిస్తారన్న న్యూస్ కూడా ప్రస్తుతం టాలీవుడ్ వర్గాల్లో తెగ వైరల్గా మారుతోంది. ప్రస్తుతం న్యూస్ కూడా తెగ వైరల్గా ఉంది.